తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, మానవీయ కోణంలో సంక్షేమ పథకాలను రచిస్తూ దేశానికే ఆదర్శంగా అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలంగాణలో అమలు చేస్తూ ఈనాడు తెలంగాణను దేశానికే రోల్ మోడల్గా నిలిపిన మన ప్రియతమ నాయకులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, వేదిక పైనున్న స్థానిక శాసనసభ్యులు సోదరులు డాక్టర్ రాజయ్య గారికి, సోదరులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, సోదరులు పసునూరు దయాకర్ గారికి, మన జిల్లా పార్టీ అధ్యక్షులు సంపత్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే ఆరోగ్యం గారికి, వేదిక పైనున్న మన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలు, వేలాదిగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా నా రాజకీయ జీవితం స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలతో ముడిపడి ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదటిసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి ఆనాడు ఆదరించారు. ముప్పై సంవత్సరాలుగా నన్ను ఆదరించి అభిమానించి నన్ను రాజకీయాలలో ఈ స్థాయిలో ఈ స్థానంలో నిలబెట్టిన నా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మరొక్కసారి తల వంచి నమస్కారం చేసుకుంటున్నాను. ఇది మీరు నాకిచ్చిన రాజకీయ భిక్ష. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు నాకు నాకు పెట్టిన రాజకీయ భిక్ష. ఎన్ని జన్మలెత్తినా, ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినా మీ రుణం తీర్చుకోలేనని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ముప్పై సంవత్సరాలుగా మీకు అందుబాటులో ఉంటూ మీ గ్రామాల అభివృద్ధిలో, ఈ నియోజక అభివృద్ధిలో, మీ సమస్యల పరిష్కారంలో నా నా శక్తి మేరకు, నాకున్న అధికారం మేరకు మీకు సహాయపడుతూనే ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ నేను నిజాయితీగా పనిచేస్తున్నాను. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలిగించకుండా, ఏ ఒక్కరిని కూడా మోసం చేయకుండా రాజకీయాలు చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పదిహేను సంవత్సరాల తర్వాత మరొక్కసారి మీ ముందుకు నేను వచ్చాను. మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పదిహేను సంవత్సరాల తర్వాత మరొక్కసారి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం నాకు కల్పించారు. వారికి ప్రత్యేకంగా మీ అందరి సమక్షంలో తల వంచి వారికి నేను నమస్కారం చేసుకుంటున్నాను. కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించారు. కేసీఆర్ గారు నాకు బీఫామ్ ఇచ్చారు. కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి నన్ను ఆశీర్వదించి మీ ఆశీర్వాదం కొరకు ఈరోజు మీ ముందుకు పంపించారని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. సార్, మా నియోజకవర్గం ఎక్కువగా దళితులుండే నియోజకవర్గం, పేద వర్గాలు ఉండే నియోజకవర్గం. మీరు దేవాదుల దేవాదుల ప్రాజెక్టును పూర్తి చేయకముందు ఎక్కువగా బీడు భూములు ఉండే నియోజకవర్గం, కంచెలు ఉండే నియోజకవర్గం, ఎక్కువ మంది కూలీలు హైదరాబాద్కు వలస వెళ్ళే నియోజకవర్గం. కానీ పది సంవత్సరాల క్రితం తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దేవాదుల ప్రాజెక్టులు వేగంగా పూర్తి చేసి ఏడు ఏడు రిజర్వాయర్లు పూర్తి చేసుకున్న తర్వాత ఆ రిజర్వాయర్లలో నిండుగా ఉన్నాయి నీళ్లు, చెరువులలో కుంటలలో నిండుగా నీళ్లు ఉన్నాయి. ప్రతి ఎకరానికి కూడా రెండు పంటలకు సాగునీరు వస్తున్నది. ఇవాళ స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పచ్చటి పొలాలు, ధాన్యరాశులు కనిపిస్తున్నాయంటే అది మీ యొక్క మీ యొక్క ఆశీర్వాదం అని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇంకా కొన్ని గ్రామాలకు గోదావరి జలాలు అందించవలసిన అవసరం ఉన్నది. కాలువలను బాగు చేసుకొని, కొత్త కాలువలను తవ్వుకొని, చెరువులను కుంటలను నింపుకొని ప్రతి ఈ నియోజకవర్గంలోని ప్రతి ఎకరానికి కూడా మీ నాయకత్వంలో రెండు పంటలకు సాగునీరు ఇవ్వవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ కేంద్రాన్ని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసి శివునిపల్లి, గన్పూరు, చాగల్లు ఈ మూడు గ్రామాలు కలుపుకొని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసి దీన్ని ఒక నియోజకవర్గ కేంద్రంగా, ఒక రెవెన్యూ డివిజన్ కేంద్రంగా వందల కోట్ల రూపాయలు మాకిచ్చి అభివృద్ధి చేయాలని చెప్పి నేను నియోజకవర్గ ప్రజల తరఫున మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా జనగామ జిల్లాలో రెవెన్యూ డివిజన్గా ఎదిగిన స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో మాకొక మోడల్ డిగ్రీ కాలేజ్ కావాలి, మాకొక జేఎన్టీయూ కింద మీరు జనగామ జిల్లాకి ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడ మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్లు, జనగామ జిల్లాకి ఇచ్చే ఇంజనీరింగ్ కాలేజ్ మా గన్పూర్లో ఏర్పాటు చేయాలని చెప్పి నేను మా గన్పూర్ ప్రజల పక్షాన కోరుతున్నానని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా మొన్ననే మీరు దయతో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇచ్చారు. ఆ హాస్పిటల్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేసి పేద ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా మీరు సహ సహకరించాలని నేను కోరుతున్నాను. దానితో పాటుగా గతంలో ఇక్కడ లెదర్ పార్క్ ఏర్పాటు చేశాం. అందులో లబ్ధిదారులకు చెన్నై లెదర్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ కూడా ఇచ్చాం. కానీ వాళ్లకు తర్వాత ఉపాధి దొరకలేదు. ఆ లెదర్ ఇన్స్టిట్యూట్ను కూడా రివైవ్ చేయాలని, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా వ్యవసాయం ఎక్కువగా కూడా ఇక్కడ విస్తరించింది కాబట్టి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను లేదా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ను స్టేషన్ ఘన్పూర్లో ఏర్పాటు చేసి మా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మహిళలు ప్రత్యేకంగా మహిళలకు కూడా కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించాలని చెప్పి నేను మీ ఈ సందర్భంగా కోరుతున్నాను. సార్, మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ పైన అచంచలమైన నమ్మకంతో, విశ్వాసంతో ఉన్నారు. అందుకే వేలాదిగా ఈరోజు ఈ ప్రజలు కదిలి వచ్చారు మిమ్మల్ని చూడాలని, మీ మాటలు వినాలని, మీకు వాళ్ళ మద్దతు తెలపాలని చెప్పి ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చారు. నేను మిమ్మల్ని కోరుతున్నది ఒకటే, ముచ్చటగా మూడోసారి ఈ ప్రజలు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయబోతున్నారని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. సార్, మీరు ముఖ్యమంత్రి అవుతున్నారు, తెలంగాణ ప్రజలు అది కోరుకుంటున్నారు. మాకు కావాల్సిందల్లా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం పైన, పేద నియోజకవర్గం పైన, దళిత నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి పెద్ద ఎత్తున నిధులిచ్చి మమ్మల్ని అభివృద్ధి చేసి మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని ప్రత్యేకంగా నా నియోజకవర్గ ప్రజల పక్షాన కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. ఒక్కసారి గట్టిగా అందరం జై తెలంగాణ, అందరి చేతులు ఎత్తాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం. గట్టిగా అక్కడ దూరంగా రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు మనము అమితంగా అభిమానించే మన నాయకులు, మాననీయులు, మన ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.